హాయ్ అండి, నమస్తే. వెంకటేశ్వర స్వామి గుడి నుండి మేము మహిళలందరము కలిసి ఐదు ఆరుగా నెంబర్స్గా విడిపోయి అందరము ఇంటింటికి అయోధ్య రామయ్య అక్షంతలు పంచడానికి బయలుదేరుతున్నామండి. ఈ కార్యక్రమం ఒకటి నుంచి పదిహేను వరకు జరుగుతుందండి. ఈ అక్షంతలు మనం తీసుకున్న తర్వాత ఇరవై రెండు వరకు దేవుడు వద్ద ఉంచి ఇరవై రెండు తర్వాత పెళ్ళిళ్ళ కానీ పిల్లల పుట్టినరోజుల్లో కానీ మన శిరస్సుల మీద వేసుకుంటే ఈ అక్షం చాలా మంచిదండి. అయితే ఈ అక్షంతలు కొన్నే ఇవ్వడం జరుగుతుందండి. మనం కొన్ని అక్షంతలు ముందుగానే కలుపుకొని ప్లేట్లో పెట్టుకొని ఉంచుకోవాలండి. ఈ అక్షంతలు కొన్ని వేసిన తర్వాత మనం ఇంట్లో కలుపుకున్న అక్షంతలతో కలిపేసుకోవాలి. ఇరవై రెండు తర్వాత అయోధ్యలో శ్రీరాముడి ప్రాణప్రతిష్ఠ జరిగిన రోజు నుంచి ఈ అక్షంతలు మనం వాడుకోవచ్చండి. శ్రీరాముడి ప్రాణప్రతిష్ఠ చేసిన రోజు ఇక్కడ మనం మన దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళి స్వామివారి భజనలు కీర్తనలు చదువుకుంటే చాలా మంచిదండి. సాయంకాలం మన ఇంటిలో ఐదు దీపాలు వెలిగించుకోవాలి. రెండు దేవుడి దగ్గర, రెండు ఇంటి గుమ్మం అటువైపు ఇటువైపు, ఒకటి తులసమ్మ దగ్గర పెట్టుకోవచ్చు. మనం పెట్టుకోవాలి అనుకుంటే దీపావళి పండగలాగా ఇంటి ముందు కూడా పెట్టుకోవచ్చని పండితులు చెప్తున్నారు. మేము ఇంటింటికి ఎలా వెళ్ళి ఈ అక్షంతలు ఇచ్చామో మీ అందరూ కూడా చూస్తారని మేము ఈ వీడియో తీసామండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.
ఈ అక్షంతలు దేవుడి రూమ్లో పెట్టుకొని ఇన్ని కలుపుకొని ఇరవై రెండో తారీఖు వేసుకోండి. మీరు వేసుకోండి, పిల్లల మీద వేయండి. ఆ రోజు దేవుడి దగ్గర రెండు దీపాలు, గడప దగ్గర రెండు దీపాలు, తులసమ్మ దగ్గర ఒక దీపం పెట్టుకోండి. వీలైతే బయట కూడా దీపాలంకరణ చేసుకోండి. మా ఏమైనా సామ్రాజ్యం. ఈ అక్షంతలలో ఇంకొన్ని కలుపుకొని దేవుని దగ్గర పెట్టుకోండి. ఇరవై రెండో తారీఖు వీటిని వేసుకోండి మీద. ముంద దేవుడి దగ్గర రెండు దీపాలు, గడప దగ్గర. రాముడు రావణాసురుని చంపేస్తాడు కదా, చంపి అక్కడి నుంచి అయోధ్యకు ట్రావెల్ చేయడానికి ఇరవై రోజుల సమయం పట్టింది అన్నట్టు. అందరు అడుగుతారు కదా దీపావళికి ఎందుకు చేసుకోవాలి ఎందుకు చేసుకోవాలి అని అంటే, ఆ ట్రావెల్ చేసి ఇక్కడికి వచ్చేసరికి ఈ లోపు దీపావళి వచ్చేసింది. అందుకే ఆ రోజు మనం దీపావళి చేసుకోవాలి. దీనికి కారణం అది. అక్క జై శ్రీరామ్. కొన్ని కలుపుకొని వీటిని అయితే పక్కకు దేవుని రూమ్ లో పెట్టుకో.
కొన్ని అక్షంతలు కలుపుకొని పెట్టుకోండి.
ఓకే,
మన ఇరవై రెండో తారీఖు దీపాలు పెట్టండి, ఒక ఐదు దీపాలు దేవుడి దగ్గర రెండు, ఇంటి ముందు రెండు, తులసమ్మ దగ్గర.
ఓకే ఓకే,
అంటే పెడదాం కదా.
అంతేనా? నాకు తెలియదు.
అంటే చాలామంది పెడుతున్నారు.
నవయుగ కాలనీ అట్లుంటారు కదా, ఆ శ్రీనివాస్ సార్ ఇంట్లో కిరాయికున్నాం మేము.
ఈ అక్షింతలల్లా ఇంకా కొన్ని కలుపుకొని దేవుని దగ్గర పెట్టి ఆ రోజు ఇరవై రెండో తారీఖు వేసుకోండి. ఆ రోజు దేవుడి దగ్గర రెండు దీపాలు, గడప దగ్గర రెండు, తులసి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
మీరు తీసుకోలేదా? పసుపు తీసుకున్నా.
నువ్వేది మంచిగా పడుతుంది.
లుకింగ్ బాగా పర్ఫెక్ట్.
ఈ అక్షంతలు దేవుడి దగ్గర పెట్టుకోండి. ఇరవై రెండో తారీఖు అయోధ్యలో రాముడిది ప్రాణ ప్రతిష్ఠ విగ్రహం. దీనిలో ఇంకా కొన్ని కలుపుకొని మీరు వేసుకోండి. దానిని వాళ్ళకి ఎవరికైనా తులసమ్మ దగ్గర రెండు దీ ఒక దీపం, గడప దగ్గర రెండు దీపాలు పెట్టుకోండి.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్. కొన్ని కలుపుకో, ఇవి దేవుడి దగ్గర పెట్టుకో. ఇంకొన్ని కలుపుకొని ఇరవై రెండో తారీఖు అయోధ్యలో రాముడిది ప్రాణ ప్రతిష్ఠ. ఆ రోజు వీటిని అందరికీ వేసాయి, పిల్లలకి మీ వారికి ఇట్లా. ఆ రోజు తులసమ్మ దగ్గర ఒకటి దేవుడు
అక్షంతలు కలిపి ఇంట్లో పెట్టుకోవాలి.
అదే
ఇప్పుడు ఇవ్వండి ఇవ్వండి.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్,
అది
అవి ఇంకోటి
కార్డు. ఏమన్నా వీలైనప్పుడు ఇంకెక్కువ దీపాలు పెట్టాలన్నా పెట్టచ్చు. ఇరవై రెండో తారీఖు
దీపావళి పండుగ చేసుకోండి అని చెప్పి.
జై
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
वीरशूरवन्दितं रावणादिनाशकं वीरशूरवन्दितं रावण तां धीं तदन्नता।
మంత్స్ అవుతుంది వెళ్ళొచ్చి
ఉన్నాడట. ఈ రామ మందిరం కట్టేదాకా నేను భోజనం చేయనని ఒకటే గ్లాస్ పాలు పొద్దున గ్లాసు సాయంత్రం గ్లాసు తాగుతాడు.
చెయ్యని ఉన్నారు ఆయనకు.
అంటే కాశీ పోయినప్పుడు
నీ పేరే
ఇట్లా వాళ్ళందరిగా సునీత రా ఇట్లా.
అయ్యా పర్వాలేదు, అయితే పర్వాలేదు.
ఓ కంపల్సరీ. మళ్ళీ ఏమైంది?
ఫోన్ నెంబర్ పర్వాలేదు, ఒక్కరు ఇచ్చిన ఏం లేదు.
ఆడ తిరుగు జుట్టే ఏమైంది? ఆగిపోతుందా?
ఏం కాదు.
మమ్మీ అక్కడ పోయి మాధవ అంటే వెనకాల నిల్చోపో.
అది వెనకకు పెట్టుకో.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రేగు పండు తినిపించిన శబరిమాత. రామ ప్రేమ చూరగున్న చిట్టి ముద్ద ధన్యము. రామ ప్రేమ చూరగున్న చిట్టి ముద్ద ధన్యము.
బొట్టు పెట్టు బిడ్డ. వీళ్ళందరి బొట్టు పెట్టు.
రేగు పండు తినిపించిన శబరిమాత ధన్యము. రేగు పండు తినిపించిన శబరిమాత ధన్యము.
అక్కడ నుంచి వచ్చిన ఇవన్నీ.
తినిపించిన శబరిమాత ధన్యము.
అయిపోయిందా?
ఇంట్లో బియ్యం కొన్ని దేవుడి దగ్గర పెట్టండి. ఈరోజు ఇరవై రెండో తారీఖు రోజు తల
Nine five seven three six seven four one nine. నా పేరు ఉమా. ఇదే number.
Phone number.
Phone number eight six eight six double two double two.
మా అమ్మాయి
అంటే ఎట్లా పెళ్ళయిందా? గ్రూపుల్లా?
పేరు చెప్పమ్మా.
नमस्ते नमः देवी कनकमाला
శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
సెల్ఫీ తీసుకో ఇట్లా.
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ, జయ రామ జయ జయ రామ.
శ్రీరామ
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు శ్రీరాముడి అక్షంతలు వితరణ స్టార్ట్ చేసినాము. యా- నలభై ఇండ్ల వరకు పంచినాము. అందరికి వచ్చే విధంగా ఇవి ఎవరింటికి ఎవరి సందులో వాళ్ళు వచ్చే విధంగా చూసుకోండి. ఇవన్నీ అందరూ సహకరించండి. జై శ్రీరామ్.